ఒక్కసారి అది corner We want justice. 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 We want speedy trial. We want speedy trial. We want speedy trial. We want speedy trial. We want justice. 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 Women. Respect women. Respect women. Save girl child. Save girl child. Respect girl child. Respect girl child. Save women. Save women. Save girl child. Save girl child. We want justice. We want justice. We want justice. We want justice. Justice. We want justice. Save girl child. Save girl child. Save women. Save women. We want justice. We want justice. We want justice. We want justice.
Placards వెనకాల పెట్టండి. మీరు డ్రెస్ తగలకుండా పట్టుకోండి, సరేనా?
Want justice. We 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 want justice.
దేశంలో వికసితమైన భారతదేశం అని చెప్పుకున్న మన భారతదేశంలో ఈ రోజున చాలా సౌమ్యంగా ఉండేటటువంటి డాక్టర్లు, మగపిల్లలు, ఆడపిల్లలు కూడా అపర కాళుల్లాగా వీరభద్రుల్లాగా బయటకు వచ్చి మాకు న్యాయం చెయ్యండి అని చెప్పి ఈ రోజున వాళ్ళు మొరపెట్టుకునే పరిస్థితి వచ్చింది అంటే కడుపు దేవరించుకుపోయి ఆ అమ్మాయికి జరిగినటువంటి సంఘటన చాలా హృదయ విదారకంగా భోజనం కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము. ఎవరినో నిందించడం కాకుండా ఉన్న చట్టాల్ని ఏ రకంగా చేస్తే ఏమి ఉపయోగం, ఉన్న చట్టాల్ని ఎంత బాగా ఉపయోగించుకోవాలి. ఈ అమ్మాయి కేసు వచ్చేసరికి జూనియర్ అమ్మాయి డాక్టర్ హత్య, రేపు కొత్త చట్టం అమల్లో కొన్ని ప్రధానమైన లోపాలు ఆ మీడియా ద్వారా విన్న తర్వాత జరిగింది. ఒకటి, ఏమీ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా ఆత్మహత్య అని చెప్పడము, ఆత్మహత్య కాకుండా తర్వాత ఏదో అనుమాన విషయంలో కొత్తగా వచ్చిన చట్టం ప్రకారము అంతా కూడా కలెక్ట్ చేయాలి. ఆ ఫారెన్సిక్ జరిగిన తర్వాత మాత్రమే ఈ విషయము హత్య చేశారు. ఈ విషయాలన్నీ కూడా విత్ ఇన్ అవర్స్ లోనే వారు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ ఈ కేసు జరిగిన తర్వాత ఈ జరిగిన తర్వాత చాలా సమయానికి ఎంతో మంది ఒత్తిడి చేస్తే కానీ ఒకే ఒక ముద్దాయిని పట్టుకున్నాము. అతను కూడా ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారము మనకి ఇచ్చినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా చూసాల్వ్ అయి ఉన్నారన్నారు. వారందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? మనం ఎందుకు ముద్దాయిల్ని పట్టుకొని విచారించలేకపోయాము? విచారించిన పేరని చెప్పి చెప్పడము జరుగుతా ఉన్నది. కానీ ఈ అమ్మాయి విషయము జరుగుతూ ఉంటది. ట్రయల్ టైం ఆ అమ్మాయికి శాంతి కలగాలి అని అంటే ఇమీడియట్ గా చాలా తక్షణమే దీనికి కరస్పాండింగ్ గా ఏమి రూల్ అయిన ప్రొటెక్షన్ ఉండాలి. ఇప్పుడు వాళ్ళందరూ చెప్తుంది ఏంటండి, నిజం వాస్తవం. నేను ఒక డాక్టర్ తల్లిగా కూడా చెప్తున్నాను, వారికి ఎక్కడ ప్రొటెక్షన్ రూమ్స్ కానీ వాష్ రూమ్స్ కానీ సెక్యూరిటీ లేని సిబ్బంది కూడా లేకపోతే వారు పనిచేయడం జరుగుతూ ఉన్నది. ఈ కేసుతో పాటు సమానంగా వారు రూల్స్ ఫ్రేమ్ చేసి ఈ అమ్మ ఒక జీవో రూపం.
రాజమండ్రిలో సో చాలా కాలేజెస్ నుంచి చాలా యూత్ ఎంటర్టైన్మెంట్ చేసే people and doctors, social activities, event managers ప్రతి ఒక్కరు రాజమండ్రి నుంచి ఈ ప్రొటెస్ట్ లో పాల్గొనడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇనిషియేటివ్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఆ, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి మన ప్రపంచంలో. గంటకొకటి, నిమిషానికి ఒకటి జరుగుతుంది. అసలు కోల్కతాలో జరిగిన గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇమీడియట్ యాక్షన్ రావట్లేదు. ప్రొటెస్ట్ చేస్తున్నారు కరెక్టే, ప్రొటెస్ట్ చేస్తున్న దానికి వెంటనే వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ ఎక్కడ రూల్స్ పాస్ చేయట్లేదు. గవర్నమెంట్ సీఎం కూడా, మమతా బెనర్జీ కూడా ఇంకా దీని మీద ఇంకా స్పందించలేదు. జస్ట్ ఉమెన్స్ అందరూ ఫ్రీగా ప్రొటెస్ట్ చేయొచ్చు అని మాత్రమే ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అండ్ అందరూ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆ అమ్మాయి డాక్టర్ మౌమితా డాక్టర్ కల మాత్రమే కాదు, ప్రతి ఒక్క ఆడదాని కల. ఇ- ఇలాంటి క- ఇలాంటి ఎవరు బయట తిరగలేరు. తల్లైనా, అమ్మైనా, చెల్లైనా ఎవ్వరు తిరగలేరు అసలు. అసలు ఇలాంటి నీచుల్ని ఆ, జైలుకి తీసుకెళ్లి ఆ, కన్నా షూట్ అట్ సైట్ ఆర్డర్ ఇచ్చేసి కాల్ చేసి చంపాలి. చెప్పండి, కాల్ చేసి చంపాలి, చంపాలా లేదా? మీరందరూ ఇనిషియేషన్ తీసుకుంటారా లేదా? గవర్నమెంట్ అర్జెంట్ గా దీని మీద అర్జెంట్ గా దీని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి. ఇది చాలా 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 బాధాకరమైన విషయం. ఒక అమ్మాయిని రేప్ చేసి చంపారు అనేది చాలా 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 దారుణం. అసలు మాకు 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 ఇలాంటి అవసరం, మాకు ఇలాంటి దుస్థితి రాకూడదు. అసలు సొసైటీలో ఆడది ఇన్ని రంగాల్లో అన్- ఆడది బయటకు వెళ్తుంది. ఇలాంటి
భారతదేశంలో పుట్టడం నిజంగా మా అదృష్టం అనుకునే వాళ్ళం అండి ఇది వరకు. కానీ రానున్న రోజుల్లో మాత్రం ఆడదానికి పూర్తిగా అన్యాయమే జరుగుతుంది. అంత దారుణంగా రేప్ చేసి ఒక అమ్మాయిని చంపడం అనేది చాలా దారుణం అండి. ఇది భరతమాతకి జరిగిన అవమానమే. మాలాంటి తల్లులు పిల్లల్ని ఎలా బయటకు పంపించుకోగలమండి? మేడం మాట్లాడినట్టు చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలండి.
నేను అదే కోరుకుంటున్నానండి. ప్రజలందరూ మా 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 ఇప్పుడు ఇంతమంది ఈ పాప ఇలాంటి పిల్లల మీద కూడా రేప్ అటెంప్ట్ జరుగుతున్నాయి.
బయటికి పంపాలంటేనే భయం.
బయటకు పంపాలంటేనే భయంగా ఉంది. రక్షణ లేదండి ఈ దేశంలో. ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి, ముసలాళ్ళకి కూడా రక్షణ లేదు. అప్పుడే పుట్టిన పిల్ల దగ్గర నుంచి అరవై ఐదు సంవత్సరాల మహిళ వరకు రక్షణ లేకుండా పోయింది.
పసి పిల్లల దగ్గర నుంచి.
ఆ చట్టాలు అమలు చేయాలి. ఇందాక మేడం చెప్పిన అన్ని వాస్తవం అండి.